కొండాపూర్ మండలం తొగర్పల్లి గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీ పథకాల అమలులో భాగంగా నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుల స్వీకరణకై గ్రామసభ నిర్వహించిన అధికారులు. గ్రామ పంచాయతీ వద్ద నిర్వహించిన గ్రామసభలో ఆత్మ committee chairman Ellakonda Prabhu, special officer Pradeep Kumar, వ్యవసాయ అధికారి Premraj, market committee director Prashanth Goud, గ్రామ పంచాయతీ కార్యదర్శి నర్సమ్మ, మాజీ సర్పంచ్ గౌరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయకట్టు మాజీ చైర్మన్ విఠల్ రెడ్డి మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇప్పుడు నీకు కావాల్సింది ఏంది? మీ లీస్ట్ వచ్చింది, మీ లీస్ట్ వచ్చింది, మీకు ఖచ్చితంగా ఇల్లు వస్తుంది. ఇప్పుడు దాన్ని తీసుకున్న టైం ఉంది, మరి దాంట్లో తీసుకొని ఇల్లు బరాబర్ పేరు ఉంది, మీరు పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దరఖాస్తు పెట్టింది ఉంది ముందే, ఇప్పుడు పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీకు ఇల్లు ఉంది. ఈరోజు తొగర్పల్లి గ్రామంలో మరి గ్రామసభ నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి ఇక్కడ మా స్పెషల్ ఆఫీసర్ డిప్యూటీ ఎంఆర్ఓ, మరి అదేవిధంగా మరి మార్కెట్ కమిటీ డైరెక్టర్ అండ్ మాజీ ఆయకట్టు చైర్మన్ విఠల్ రెడ్డి గారు, గ్రామ కార్యదర్శి, మరి ఇదందరం పాల్గొనడం జరిగింది. మరి దీంట్లో భాగంగా మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందో మరి ఈ ఆరు గ్యారంటీల పథకాల మీద మరి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించింది కానీ, మరి అదేవిధంగా మరి రేషన్ కార్డులకు సంబంధించింది కానీ, ఆత్మీయ భరోసా సంబంధించింది కానీ, మరి రైతు కూలీ సంబంధించింది కానీ, దాని మీద ఓ రైతులందరూ ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా దరఖాస్తులు తీసుకోవడానికి మరి గ్రామసభ నిర్వహించడం, మరి దీన్ని ఏదైతే రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిండో మరి ఈ ప్రజలందరికీ కూడా ఈరోజు ఈ అవకాశాన్ని కల్పించడానికి గ్రామసభ ద్వారా అప్లికేషన్లు స్వీకరించడం జరుగుతుంది. మరి ఏదైతే రైతు భరోసా మనం ఇరవై ఆరు తర్వాత ఏదైతే ముఖ్యమంత్రి ప్రకటించిండో పన్నెండు వేల రూపాయలు, మరి అదేవిధంగా రైతు కూలి ఎవరైతే జాబ్ కార్డు ఉండి మరి ఇరవై రోజులు ఉపాధి హామీలో పనిచేసినట్టయితుంటే వాళ్ళకు గుంట భూమి లేని వారికి కూడా మరి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. మరి అది కూడా ఆ అవకాశాన్ని కల్పించుకోమని మరి ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. మరి వారు కూడా మరి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మరి అదేవిధంగా కూడా రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా మనము ఎవరైతే పిల్లలు కానీ కోడళ్ళు కానీ కొత్తగా వచ్చిన సభ్యులందరినీ కూడా మరి పేర్లు లేనందువల్ల వాళ్ళను కూడా నమోదు చేయడానికి ఈరోజు అవకాశం కల్పించినాం. వాళ్ళు కూడా మరి లేని వాళ్ళు కూడా రేషన్ కార్డుకు సంబంధించింది కూడా అప్లికేషన్లు పెట్టుకోవడం జరుగుతుంది. మా గ్రామం తరఫున మేము కూడా వాళ్ళందరికీ సలహాలు ఇస్తూ మరి రాష్ట్ర ప్రభుత్వంకు మరి ఏదైతే ప్రవేశపెట్టిందో మా ఆ పథకాలన్నీ వీళ్ళందరికీ చెందే విధంగా మేము ఆ ప్రయత్నం మేము చేస్తున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.